నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 281 రూపాయి 1 పైసాగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 558 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 580 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 160 ఫిల్స్, 30,000 రూపాయలకు 106 దినార్ల 740 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 142 దినార్ల 320 ఫిల్స్, 50,000 రూపాయలకు 177 దినార్ల 900 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 355 దినార్ల 800 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 280 రూపాయల 40 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 61 పైసా పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar 281 రూపాయి 1 పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.